మీరు ఇన్ఫ్లమేషన్ అనే పదాన్ని తరచుగా వింటుంటారు, కానీ ఇది నిజంగా ఏమిటి? ఇది ఎలా జరుగుతుంది? హాయ్ అందరికీ, నేను doctor Chanu Dasari. Mind fit immunity పద్ధతిని ఉపయోగించి నా క్లయింట్లకు వారి రోగ నిరోధక ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణ సంబంధిత సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతాను. ఈ క్లినికల్ విధానం వందలాది మంది నా రోగులకు వారి లక్షణాలను పరిష్కరించడంలో సహాయపడింది. కొంతమందికి కేవలం ఆరు వారాల్లోనే, క్లిష్టమైన లేదా ఖరీదైన చికిత్సలు అవసరం లేకుండానే. ఈ వీడియోలో సోరియాసిస్ లక్షణాలను మరింత తీవ్రతరం చేసే మూడు ప్రధాన ఇన్ఫ్లమేషన్ మార్గాలను మీకు చూపిస్తాను. ఇన్ఫ్లమేషన్ బయోకెమికల్ స్థాయిలో ఎలా పనిచేస్తుందో, అలాగే ఈ హానికరమైన మార్గాలను ఎలా నివారించాలో, ఇన్ఫ్లమేషన్ను వేగంగా తగ్గించుకోవడాన్ని ఎలా సాధించాలో మీకు వివరంగా చూపిస్తాను. ఈ విషయం క్లిష్టంగా, కానీ మీరు చివరి వరకు చూస్తే ఇన్ఫ్లమేషన్ను నివారించడానికి, లక్షణాలను తగ్గించడానికి ప్రాక్టికల్ పాయింట్స్ను సమీక్షిస్తాను. మీరు చూడబోయే ఈ విషయాన్ని నేరుగా నా మైండ్ ఫిట్ ఇమ్యూనిటీ అకాడమీ నుండి తీసుకున్నాను. అక్కడ మీలాంటి వారు తమ సోరియాసిస్ లక్షణాలను పూర్తిగా జయించుకోవడం ఎలా అనేది నేర్చుకుంటారు. ఇక్కడి వరకు డయాగ్నోసిస్ స్పష్టంగా లేకపోయినా కూడా ఈ కోర్సులో ఇన్ఫ్లమేషన్ను ఎదుర్కొనడంలో ఉపయోగపడే మరికొన్ని అదనపు మార్గాలను కూడా మేము సమీక్షిస్తాము. నా ఇతర వీడియోల్లో సోరియాసిస్ ఇన్ఫ్లమేషన్కు ఐదు ప్రధాన ట్రిగ్గర్లు అని చెప్పాను. ఆ ఐదు ట్రిగ్గర్లు డైట్, డైజెషన్, నిద్ర, ఒత్తిడి, వ్యాయామాన్ని కలిగి ఉంటాయి. మీకు ఆ వీడియో గురించి మరింత సమాచారం కావాలంటే ఇక్కడ ఉన్న లింక్ను చూడండి. ఇప్పుడు ముందుకు వెళ్లే ముందు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయడం మర్చిపోకండి. తద్వారా తాజా అప్డేట్స్ అందుకుంటారు. సోరియాసిస్ ఉన్నవారు తమ లక్షణాలను పూర్తిగా తగ్గించుకోవాలనుకునే వారికి నేను తప్పనిసరిగా చూడాల్సిన వీడియోలు తయారు చేస్తాను. ఇది నిజంగా ఉపయోగకరమైన సమాచారం, మీరు మరెక్కడా పొందలేరు. ఇప్పుడు ఇన్ఫ్లమేషన్ విషయానికి వస్తే చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే ఇన్ఫ్లమేషన్ అనేది ఒకే ఒక ప్రక్రియ అని అనుకోవడం. కానీ వాస్తవానికి వందలాది బయోకెమికల్ మార్గాలు ఇందులో భాగంగా ఉంటాయి. మీ లక్షణాలు చాలా తీవ్రమైతే వీటిలో అనేక మార్గాలు ఒకేసారి పనిచేయవచ్చు. ఇన్ఫ్లమేషన్ను ఏమి ప్రేరేపిస్తుంది, అది ఎలా పనిచేస్తుంది అనేది తెలుసుకోవడం ద్వారా మీరు దాన్ని అధిగమించడమే కాకుండా మొదటగా దాన్ని నివారించడంలో కూడా సహాయపడుతుంది. అందుకే కనీసం కొన్ని ముఖ్యమైన ఇన్ఫ్లమేషన్ రకాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. నా మరో వీడియోలో చెప్పినట్లు చాలా ఇన్ఫ్లమేషన్ మీ గట్లోనే ప్రారంభమవుతుంది. మీ ఇమ్యూన్ సిస్టంలో డెబ్బై నుంచి ఎనభై శాతం గట్లోనే ఉంటుంది కాబట్టి ఇది ఆశ్చర్యకరం కాదు. సోరియాసిస్ వంటి ఇన్ఫ్లమేటరీ వ్యాధితో బాధపడుతున్నప్పుడు ఆహారం, జీర్ణక్రియలో ఏమి జరుగుతుందో పరిశీలించాలి.
చాలాసార్లు ఇన్ఫ్లమేషన్ ఆంత్రముల్లోనే ప్రారంభమవుతుంది. కాబట్టి ఇన్ఫ్లమేషన్ను నయం చేయాలంటే మీరు గట్ను కూడా నయం చేయాలి. కాబట్టి మనం మూడు రకాల ఇన్ఫ్లమేషన్ల గురించి చర్చించకముందు మీరు నిజంగా గట్ను నయం చేసి సోరియాసిస్ను మెరుగుపరచాలని, త్వరగా ఫలితాలు పొందాలని ఆసక్తిగా ఉంటే నేను రూపొందించిన ఉచిత శిక్షణను చూడండి. ఇందులో నా క్లయింట్లు ఆరు వారాల్లో విజయాన్ని సాధించడానికి ఉపయోగించిన ప్రత్యేక వ్యూహాలను నేను మీకు వివరంగా చూపిస్తాను. దాని లింక్ను క్రింద ఇచ్చాను, మీరు చూసి ఇది మీకు చాలా ఉపయోగపడుతుందని నాకు తెలుసు. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు మీ ఈమెయిల్ను నమోదు చేసి సోరియాసిస్ను ఎలా తిరిగి తగ్గించుకోవచ్చో ఉచిత శిక్షణ పొందే పేజీకి వెళ్తారు. మీకు అవసరమైన ప్రతిదీ అందులో ఉంది. ఇందులో ప్రత్యేకమైన ఆహార సూచనలతో కూడిన ఉచిత గైడ్, అలాగే మీలాంటి వారు తమ సమస్యలను పూర్తిగా తగ్గించుకుని ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న అనేక సహాయక కేస్ స్టడీలు ఉన్నాయి. ఈ కేసులు ఎంతో విలువైనవి, ఎందుకంటే మీరు నిజమైన వ్యక్తులు ఇన్ఫ్లమేషన్ను ఎలా ఎదుర్కొన్నారో, కేవలం కొన్ని చిన్న మార్పులు చేసి వారు తమ ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరుచుకున్నారో చూడగలుగుతారు. ఈ శిక్షణతో మీరు ఇంట్లోనే స్వయంగా పాటించడానికి పూర్తిగా అమలు చేయదగిన కార్యాచరణ ప్రణాళిక కూడా వస్తుంది. కాబట్టి పేజీ పైభాగంలో మీ ఈమెయిల్ను నమోదు చేసి ప్రారంభించండి. ఇప్పుడు మనం మూడు రకాల ఇన్ఫ్లమేషన్ల గురించి మాట్లాడదాం. నేను ఈ వీడియోను ముందుగా రికార్డ్ చేశాను. ఇది రోగనిరోధక వ్యవస్థ మూడు మార్గాల్లో ఎలా ఉత్తేజితమవుతుందో వివరించుతుంది. హిస్టమిన్ మార్గం తెలుసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన మార్గాల్లో ఒకటి కావచ్చు. ఇక్కడ నా ఒక రోగి ఉదాహరణ ఉంది. అతని పేగులో కాండిడా అధికంగా పెరగడం వల్ల ఈసినోఫిల్స్ అధికంగా ఉన్నాయి. అతని హిస్టమిన్ స్థాయిలు అంతగా పెరిగిపోయాయి కాబట్టి అతను తన చర్మాన్ని మెల్లగా తాకినా ముప్పై సెకన్లలో అది ఎర్రగా మారిపోతుంది. దీనిని డెర్మటోగ్రాఫియా అంటారు మరియు ఇది హైవ్స్ యొక్క ఒక రూపం. దురదృష్టవశాత్తు చాలామందికి ఈ రకమైన హిస్టమిన్ ప్రతిక్రియ ఉంటుంది, కానీ వారికి తెలియదు. నేను ఒక అపోహను సరిచేయాలనుకుంటున్నాను. చాలామంది అనుకుంటారు తమకు అలర్జీలు ఉంటే అవి పచ్చిక, గడ్డి, పువ్వులు, ధూళి లేదా ఫంగస్ వంటి వాతావరణంలోని ఏదో వల్ల వస్తాయని. ఇది కొంతవరకు నిజమే అయినా మన శరీరంలో ఎక్కువగా హిస్టమిన్ వాస్తవానికి పేగులలో ఉండే బ్యాక్టీరియా ద్వారా హిస్టిడిన్ను హిస్టమిన్గా మార్చడం వల్ల ఉత్పత్తి అవుతుందని తెలుసుకోవడం ముఖ్యం. హిస్టిడిన్ అనేది కొన్ని రకాల ప్రోటీన్లలో ఉండే ఒక అమినో ఆమ్లం. ఇది హిస్టమిన్గా మారి శరీరంలో అలర్జిక్ ప్రతిక్రియలను ప్రేరేపిస్తుంది. కాబట్టి హిస్టిడిన్ ఉన్న ఆహారాలు మరియు హిస్టమిన్ను ప్రేరేపించే ఆహారాలను పరిమితం చేయడం ముఖ్యం. వాటిలో షెల్ఫిష్, పల్లీలు, అనాసపండ్లు వంటి వాటి ఉన్నాయి. హిస్టమిన్ను అత్యధికంగా ప్రేరేపించేది షుగర్లు, బ్రెడ్లు, క్రాకర్లు, చిప్స్, జ్యూసులు, పాస్తా, క్యాండీలు, కొన్ని పండ్లు, సాదా కార్బోహైడ్రేట్లు.
ఈ అన్ని చక్కెరల ఆహారాలు చెడు బ్యాక్టీరియాను పెంచి కాండిడా అనే ఈస్ట్ మరియు ఫంగస్ పెరుగుదలకు ప్రోత్సహిస్తాయని తేలింది. ఈ చెడు బ్యాక్టీరియా మరియు కాండిడా రక్తంలో ఎక్కువగా హిస్టమిన్ను ఉత్పత్తి చేస్తాయి. ఇది అలర్జీలు, అలసట, అజీర్ణం, చర్మంపై దద్దుర్లు, ఉబ్బసం, శరీర నొప్పులు, ముక్కు కారడం. ఈ జ్ఞానాన్ని మన ప్రయోజనానికి ఎలా ఉపయోగించుకోవాలి? బాగా సులభ సమాధానం: ఆ కార్బోహైడ్రేట్లున్న ఆహారాలు తగ్గించడం, బి ఆకుకూరలు, అధిక ఫైబర్ ఆహారాలు పెంచడం, సి రోజుకు రెండు నుంచి నాలుగు సార్లు మల విసర్జనతో మీ అంతర్యుద్ధ జీవకణాలను మెరుగుపరచడం, అలాగే రోజుకు రెండు నుంచి నాలుగు సార్లు ప్రొబయోటిక్స్, ఫైటోన్యూట్రియంట్స్ తీసుకోవడం, డి హిస్టిడిన్ ఎక్కువగా ఉండే ఆహారాలను దూరంగా ఉంచడం, ఎందుకంటే ఇది హిస్టమిన్కు ముందస్తు అణువు. ఇప్పుడు చెప్పడానికి మంచి సమయం. చాలామంది అనుకుంటారు కాండిడా వంటి అంతర్యుద్ధ బ్యాక్టీరియా పెరుగుదలను తొలగించడానికి యాంటీబయోటిక్ లేదా యాంటీఫంగల్ తీసుకోవాల్సిందే అని. నిజం ఏమిటంటే మీరు చేయాల్సింది రోజుకు రెండు నుంచి నాలుగు సార్లు మల విసర్జన జరిగేలా చూసుకోవడం మాత్రమే. అప్పుడు మీ జీ డాట్ I వ్యవస్థలోని అవసరం లేని సూక్ష్మజీవులను తొలగించవచ్చు. ఆ తర్వాత రోజుకు రెండు నుంచి నాలుగు సార్లు ప్రొబయోటిక్స్ తీసుకుని వ్యవస్థను మళ్లీ పునరుపయోగించవచ్చు. మీరు ఇలా చేస్తే యాంటీబయోటిక్స్ మరియు యాంటీఫంగల్స్ చాలా అరుదుగా అవసరం అవుతాయి. అలాగే మీరు యాంటీబయోటిక్ లేదా యాంటీఫంగల్ తీసుకుంటే అది మొదటి కొన్ని రోజులు మాత్రమే పనిచేస్తుందని గుర్తుంచుకోండి. ఆ తర్వాత జీ డాట్ I మార్గం మళ్లీ బ్యాక్టీరియా మరియు కాండిడాతో నిండిపోతుంది, ముఖ్యంగా ఆహారం చెడుగా ఉంటే. హిస్టిడిన్ మార్గాన్ని సారాంశంగా చెప్పాలంటే మన ఆహారంలో హిస్టిడిన్ అనే అమినో ఆమ్లాలు ఉంటాయి. మనం కొన్ని ప్రత్యేకమైన ఆహారాలు తినినప్పుడు అవి మన వ్యవస్థలో బ్యాక్టీరియా మరియు కాండిడా పెరుగుదలకు కారణమవుతాయి. అప్పుడు అవి హిస్టామైన్గా మారిపోతాయి. ఈ హిస్టామిన్ రక్తంలోకి విడుదలైనప్పుడు అలర్జీలు, సైనస్ డ్రైనేజ్, గొంతు నొప్పి, మంటగా, పొడి చర్మం, ఆస్థమా, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, నొప్పి, అలసట లక్షణాలను కలిగిస్తుంది. సరే, ఇప్పుడు మనం ముందుకు సాగిపోతున్నాం. ఇది Arachidonic Acid మార్గం. ప్రతి జంతు కణంలో కొవ్వులు మరియు కొలెస్ట్రాల్ ఉండే మెంబ్రేన్ గోడ ఉంటుంది. ఇవి మన శరీరంలో Arachidonic Acid మరియు సైటోకైన్స్గా మారి వాపును కలిగిస్తాయి. అన్ని జంతు ఉత్పత్తుల్లో Arachidonic Acid ఉంటుందా? కాదు, కేవలం మాంసం మరియు కొవ్వు ఉన్న పాడి ఉత్పత్తుల్లో మాత్రమే ఉంటుంది. గమనించండి, Arachidonic Acid ప్రోటీన్ భాగం నుండి రాదు. ఇది కణగోడలోని కొవ్వు మరియు కొలెస్ట్రాల్ నుండి వస్తుంది. ఉదాహరణకు గుడ్డు తెల్లసన పూర్తిగా ప్రోటీన్, Arachidonic Acid ఉండదు.
సముద్ర మరియు పశు కాలజంలో కూడా Arachidonic Acid ఉండదు. కొవ్వు లేని పెరుగు, ఎముకల ఊట ఇతర ఉదాహరణలు. ఎర్ర మాంసం చాలా కొవ్వు, కొలెస్ట్రాల్ కలిగి ఉంటుంది. Arachidonic Acid ఉత్పత్తి మరింత హానికరం. దురదృష్టవశాత్తు తెల్ల మాంసం, కోడి మాంసం, చేపలలో కూడా గణనీయమైన లిపిడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. ఈ కారణంగా మాంసం, పాడి ఉత్పత్తుల వినియోగాన్ని పరిమితం చేయడం వలన వాపు తగ్గుతుంది. ఇప్పుడు నేను ఉప్పు మార్గం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఎక్కువగా ఉప్పు తినినప్పుడు అందరికీ తెలిసినట్లుగా మరుసటి రోజు చాలా ఉబ్బినట్టుగా, వాపు వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇది ముఖ్యంగా మీకు వాపు సంబంధిత వ్యాధి ఉంటే మరింత హానికరం, ఎందుకంటే ఉప్పు కూడా శరీరంలో నొప్పిని పెంచుతుంది. ఇది యాదృచ్ఛికంగా జరగదు. టేబుల్ సాల్ట్ సోడియం క్లోరైడ్ టీచొకటేడు అనే ప్రత్యేకమైన తెల్ల రక్త కణాలను ఉత్తేజితం చేస్తుంది. ఈ రోగ నిరోధక కణాలు ఎస్జీకి ఒకటి అనే మార్గాన్ని ఉత్తేజితం చేస్తాయి. ఇది ఆటోఇమ్యూన్ వ్యాధి మరియు వాపుకు దారితీస్తుంది. అందుకే మీకు ఏదైనా రకమైన రోగ నిరోధక, వాపు సంబంధిత లేదా జీర్ణ సంబంధిత సమస్య ఉంటే ఉప్పును పూర్తిగా నివారించడం చాలా ముఖ్యం. ఇప్పుడు ఉప్పు మనం ఊహించని చాలా ఆహారాల్లో కూడా ఉంటుందని గుర్తుంచుకోండి. చాలా packaged foods, desserts, baked goods, సాస్లలో ఎక్కువగా సోడియం ఉంటుంది. ఇంకా నేను నిజంగా ఆశ్చర్యపోయాను, చికెన్లో చాలా సోడియం ఉంటుంది, ఎందుకంటే వారు నిజంగా మాంసంలోకి ఉప్పు నీటిని ఇంజెక్ట్ చేస్తారు. కొన్నిసార్లు ఈ ఉప్పు నీటి బరువు అసలు మాంసం బరువులో ముప్పై శాతం వరకు ఉండొచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు ఉప్పు లేదనుకున్న ఆహారం తినడం ద్వారా మీరు అనుకోకుండా మీ పరిస్థితిని మరింతగా చెడగొట్టుకుంటుండవచ్చు. మీరు మంచి పరిమితి ఎంత అనుకుంటున్నారా అంటే, చారిత్రకంగా చాలామంది రెండు గ్రాములు అంటే రెండు వేలు మిల్లీగ్రాములు అనేవారు, కానీ నా అభిప్రాయంలో ఇది కూడా ఎక్కువే. మీరు ఒక గ్రాము కన్నా తక్కువగా లేదా ఐదు గ్రాములు లేదా ఐదు వందలు మిల్లీగ్రాములు అంటే అర గ్రాము తీసుకుంటే ఇంకా మంచిది అనిపిస్తుంది. నేను ఇలా చెప్పడానికి కారణం ఏమిటంటే, మన శరీరం మనం సాధారణంగా తినే ఆహారం నుండి ఉప్పును తీసుకునే విధానాలు ఉన్నాయి. గమనించండి, కొన్ని వందల సంవత్సరాల క్రితం మాంసాన్ని నిల్వ చేయడానికి ఉప్పు కనుగొనబడే వరకు మరియు ఉప్పు వ్యాపారం ప్రారంభమయ్యే వరకు మనుషులు తినే ఆహారానికి ఎప్పుడూ ఉప్పు కలపలేదు. అదేవిధంగా చాలా ఉప్పు తీసుకునే దేశాలు మరియు ప్రాంతాల్లో అనేక రకాల వాపు మరియు రోగ నిరోధక సంబంధిత వ్యాధులు ఎక్కువగా కనిపించేవని కూడా తేలింది. ఆల్ఫా మరియు ఏలారు నా అభిప్రాయంలో ఇవి అత్యంత ముఖ్యమైనవిగా భావిస్తాను.
శరీరంలో వాపుకు కారణమయ్యే ఎప్పుడైనా ఒక ప్రేరణ వచ్చినప్పుడు శరీరం దాన్ని సరిగ్గా ఎదుర్కోవాలా లేదా అసహజంగా స్పందించాలా అనే ఎంపిక ఉంటుంది. ఇమ్యూన్ సిస్టమ్ అనవసరంగా స్పందించాలని నిర్ణయిస్తే శరీరం తన స్వంత కణజాలాన్ని దాడి చేసేలా వాపును ఉత్పత్తి చేస్తుంది. ఐఎల్ ఆరు మరియు ఆల్ఫా అనేవి సెల్ సిగ్నలింగ్ మాలిక్యూల్స్. వీటిని రక్తంలో కొలవచ్చు. ఇవి శరీరం ఆరోగ్యకరమైన స్పందన ఇస్తుందా లేక అసహజమైన స్పందన ఇస్తుందా అనే విషయాన్ని ముందుగా అంచనా వేయడంలో సహాయపడతాయి. నిజానికి ఈ సైటోకైన్లు అనేక దీర్ఘకాలిక వ్యాధుల్లో భాగస్వామ్యం కలిగి ఉంటాయి. ఐఎల్ ఆరు మరియు ఆల్ఫాను అత్యంత ప్రభావవంతంగా ఉత్తేజపరిచే వాటిలో ఒకటి ఆహారంలో కొవ్వు, ముఖ్యంగా జంతు కొవ్వు, ముఖ్యంగా ఎర్ర మాంసంలో, అలాగే ఇతర మాంసాహారాల్లో కూడా ఉంటుంది. వెన్న, పాలు, చీజ్ సమస్యాత్మకమైనవి. కనిష్ట ఐఎల్ ఆరు ఆల్ఫా స్థాయిలు ఉన్నవారు ఫైటోన్యూట్రియంట్ డైట్ అనుసరిస్తారు. ఇందులో ఆరోగ్యకరమైన కూరగాయలు, ఆలివ్ ఆయిల్ వంటి ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. ఇంకా పనిచేసే ఇతర విషయాలు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. ఇక్కడ మరో ఆసక్తికరమైన అధ్యయనం ఉంది. ఇది మీరు సంపూర్ణంగా తినకపోయినా ఆహారంలో ఫైటోన్యూట్రియంట్లు మరియు ముఖ్యంగా పాలిఫినాల్స్ పరిమాణాన్ని పెంచడం వల్ల ఆహారంలో ఉన్న ఐఎల్ ఆరు ఉత్పత్తిని కడుపులో తగ్గిస్తుందని చూపిస్తుంది. అంటే మీరు పెప్పరోనీ పిజ్జా తిన్నా ఆ తర్వాత ఉదాహరణకు ఫైటోన్యూట్రియంట్ టీ తాగితే అది కొవ్వు ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఇది ఒక రకమైన రక్షణా విధానం లాంటిది. ఇంకా నేను మీకు ఇక్కడ మరో విలువైన జ్ఞానాన్ని ఇవ్వబోతున్నాను. ఈ స్థాయిలను తగ్గించడానికి మీరు చేయగలిగే అత్యంత సులభమైన విషయాల్లో ఒకటి విటమిన్ డి సప్లిమెంట్ తీసుకోవడం. మీరు విటమిన్ డి తక్కువగా ఉన్నప్పుడు ఐఎల్ ఆరు మరియు ఆల్ఫా స్థాయిలు ఎక్కువగా పెరుగుతాయి. అందుకే ఆఫ్రికా వంటి భూమధ్యరేఖ ప్రాంతాల్లో అక్కడ వారికి సూర్యకాంతి ద్వారా విటమిన్ డి సరిపడగా లభించడంతో వ్యాధులకు మెరుగైన రోగనిరోధక ప్రతిస్పందన ఉంటుందని ఒక సిద్ధాంతం ఉంది. సరే, మీరు ఆ వీడియోను ఆస్వాదించారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మీరు ఏ రకాల వాపును అనుభవిస్తున్నారు? వాటిని తగ్గించడానికి మీరు ప్రయత్నించినవి ఏమిటి? ఏవి పనిచేశాయి? కింద కామెంట్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్కు మద్దతు ఇవ్వండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఈ వీడియోను పంచుకోండి. ఇంకా మరిన్ని ఉపయోగకరమైన సూచనల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు నన్ను సోషల్ మీడియాలో కూడా డోసరిం ద్వారా ఫాలో అవ్వచ్చు. ఎప్పటిలాగే Mindvit immunity clinic doctor Chanu Dasari మాట్లాడుతున్నాను. కలుద్దాం.